నేటి యువత టీవీలకు ఫోన్లకే అతుక్కుపోకుండా క్రీడలపై శ్రద్ధ కనబరిచి విద్యతో పాటు ఆటల్లో రాణించాలని ప్రయత్నించాలని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బాలరెడ్డి పిలుపునిచ్చారు. రాజన్న siricilla లో ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ముస్తాబాద్ మండల స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ పోటీలు నిర్వహించారు. ఈ ఆటలు శరీర మానసికంగా ఉల్లాసం కలిగిస్తాయన్నారు. ఈ వాలీబాల్ టోర్నీలో ఇరవై జట్లు పాల్గొనగా మొదట విజేతగా ముస్తాబాద్, ద్వితీయ రామలక్ష్మణ్ పల్లె గెలుపొందగా వారికి మొదటి బహుమతి మూడు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయల నగదును అందజేయగా రెండవ బహుమతి ఒక వెయ్యి ఆరు వందల అరవై ఆరు రూపాయలు అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంక్రాంతి పండుగ పురస్కరించుకొని యువతకు క్రీడా పోటీలు నిర్వహించడం వల్ల శారీరక దృఢత్వంతో పాటు ఉల్లాసాన్ని కలిగిస్తాయన్నారు. నేటి కాలంలో యువత ఫోన్లకు టీవీలకు పరిమితం కాకుండా విద్యతో పాటు క్రీడలు ఎంతో దోహదపడతాయని వారన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ బీసీ నాయకులు షీలా ప్రశాంత్, ఎన్ఎస్యుఐ మండల అధ్యక్షులు రంజాన్ నరేష్, ఉచిడి బాలరెడ్డి, పుల్లూరి రవి, మిడిదొడ్డి భాను, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ గ్రామాల యువత తదితరులు పాల్గొన్నారు.
టీవీలకు, సెల్ ఫోన్లకు అడాప్ట్ కాకుండా మరి వాళ్ళని వారిని క్రీడల్లో రాణించాలని, మరి శారీరక దారుఢ్యంతో పాటుగా ఉల్లాసం కూడా కలుగుతుంది. మరి క్రీడలు నిర్వహించాలనేటువంటి ఒక ఉద్దేశంతో మరి మండల స్థాయి వాలీబాల్ టోర్నమెంటు నిర్వహించాను. మరి దాదాపుగా ఇరవై టీములు ఈ క్రీడల్లో పాల్గొన్నారు. మరి అందులో అందులో భాగంగా మొట్టమొదటి ప్రైజు ముస్తాబాద్ గ్రామానికి, రెండో ప్రైజు రామలక్ష ప్రా గ్రామానికి సాధించడం జరిగింది. మరి ఓటమి చెందిన వారంతా ముందు ముందు గెలుస్తారు. ఓటమి గెలుపుకు నాంది కాబట్టి మరింత వాళ్ళు ఆట నేర్చుకొని మున్ముందు మరి జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మరి ఆటలాడి.